హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పెసరట్టు ఉప్మా అనమాట మాది టిఫిను. పెసరట్టు అయితే వేసేసాను. అట్టు అయితే ఉడికిపోయిన తర్వాత ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ అట్టు మీద అయితే ఉప్మా అయితే వేసేసాను. వేసేసి ఇలా వేసుకున్నాను. కానీ పెసరట్టు ఉప్మా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే పెసరట్టు అయితే ఉడికేసింది, ఉప్మా కూడా వేసేసాను. చూడండి, పెసరట్లు అయితే రెడీ అయిపోయి. అలాగే చట్నీ కూడా చేసేసాను, పలుకుల చట్నీ చేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే పెసరట్టు ఉప్మా అయితే. మా పాప అయితే తింటుంది, సూపర్ అని చెప్తుంది. ఎలా ఉంది అంటే. చట్నీ అయితే వేసుకోదంట. ఇవండి దోశలు
బాగుందా?
బాగుందని చెప్తుంది అట్టు.
అమ్మ ఫస్ట్ టైం చేసింది
చూడండి ఎక్స్ప్రెషన్స్,
పెసరట్టు. బాగుంది కదా?
సూపర్ అని చెప్తుంది చేతులతో. నెక్స్ట్ టిఫిన్ అయితే చేసేసాము. నెక్స్ట్ అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే ఉలవకట్టు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేపేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఉలవ పిండి వేసి కలుపుకున్నాను. ఇదిగోండి ఉలవకట్టు అనేది రెడీ అయిపోయింది. చిక్కగా ఉంటే భలే ఉంటుంది. అయిపోయింది. నైట్ డిన్నర్ అయితే పరోటా అనమాట, పన్నీర్ కర్రీ అనమాట. అది ఉల్లిపాయలు పచ్చిమిర్చి అలాగే టమాటా అయితే ఫ్రై చేసుకొని రుబ్బేసుకున్నాను. రుబ్బేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ పన్నీర్ అయితే ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ఫ్రై చేసుకొని ఇప్పుడు వేసేసుకున్నాను. పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి. Okay, thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.